వస్తాడు, తీసుకుని వెళ్తాడు.
వెళ్ళిపోతాడు.
ఆ తర్వాత ఏమనుకుంటా, ఆ బుద్ధి లేని కన్యకలు ఉన్నారు చూడు, వచ్చాడు ఆయన, వెళ్ళారా? నాతో పాటు ఉన్నటువంటి ఐదుగురేరి, మనమే ఉన్నాం, ఇంకా ఐదుగురేరి. వెతుకులాట జరిగింది. ఆయన వెళ్తాడు, తీసుకొని వెళ్ళిపోతాడు. రెప్పపాటున జరిగింది ఇది. దేవునికి మహిమ కలుగునుగా. రెప్పపాటున జరిగేటువంటి సంభవం ప్రతి విశ్వాసి కూడా ఇప్పుడు ఏం చేయాలి తెలుసా? యేసు రాకడ ఎప్పుడు వచ్చిందో తెలియదు. అయితే చీకటి సంబంధులు అది గైకొనరు, లేకపోతే అజాగ్రత్తగా ఉన్నటువంటి వారికి అది తెలియదు. అయితే విశ్వాసులమైనటువంటి మనము ఇప్పుడు యేసు క్రీస్తు వారు వస్తున్న సంగతి మనకు తెలిసినప్పుడు మనం ఎలా ఉండాలంటే, చివరి మాట ఒకటి చూపించి ముగిస్తాను. చివరి మాట, అది కంక్లూషన్ అనుకోండి, చివరి మాట అనుకోండి. ఆ మాట చెప్పకపోతే ఇప్పుడు మనం ఏం చేయాలి? యేసుక్రీస్తు వారు వచ్చినప్పుడు మనం ఏం చేయాలి? సిద్ధపడాలి. ఏ విషయంలో సిద్ధపడాలంటే ఒక్క మాట చెప్తాను. పేతురు రాసినటువంటి పత్రిక రెండో పత్రికలో మూడవ అధ్యాయం పదవ వచనం. పేతురు రాసినటువంటి రెండో పత్రిక మూడవ అధ్యాయం పదవ వచనం త్వరగా.
అయితే
పేతురు రాసినటువంటి రెండో పత్రిక మూడవ అధ్యాయం పదవ వచనం చదవండి. అయితే ప్రభు దినము దొంగ దొంగ వచ్చినట్లు వచ్చును.
ప్రభు దినము దొంగ వచ్చును. ఆ దినమున
ఆ దినమున ఆకాశములు మహాధ్వనితోను గతించిపోవును, పంచభూతములు మికటమై వేండ్రముతో లయమైపోవును, భూమియు దాని మీదనున్న కృత్యములు కాలిపోవును, ఇవన్నీ ఇట్లు లయమైపోవునని కనుక ఆకాశములు రగు
మహాధ్వని పోవును. పంచభూతము వేండ్రములతో లయమై భూమియు రగులుకొని లయమైపోవునట్టియు పంచభూతములు వేండ్రములతో కరిగిపోవునట్టు దేవుని రాకడ
ఆ పంచభూతములు మహావేంద్రముతో కరిగిపోనట్టు దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుచు దాని ఆశతో అపేక్షించుచు మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్త గలవారై ఉండవలెను.
కనిపెట్టు దానిని
గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టి కొట్టండి. దేవునికి మహిమ కలుగును గాక. నా ప్రియమైన సహోదరి సహోదరుడు, ప్రియమైన దేవుని బిడ్డ, యేసుక్రీస్తు వారి యొక్క రాకడ రాబోతూ ఉంది. వస్తా ఉన్నాడు ఆయన. వస్తానని చెప్పినాడు, రాకుండా
మానడు.
మానడు.
వస్తానన్న యేసు.
మన పోకడ.